Khammam జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. పద్మశ్రీ గ్రహీత Vanajeevi Ramaiah కన్నుమూశారు. తెల్లవారుజామున అనారోగ్యంతో తుది శ్వాస విడిచారు. మొక్కల ప్రేమికుడైన ఆయన ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్నారు. జీవితమంతా మొక్కలు నాటి పెంచారు. రామయ్య స్వగ్రామం ఖమ్మం జిల్లాలోని రెడ్డిపల్లి. ఆయన కోటికి పైగా మొక్కలు నాటారు. 2017లో పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు రామయ్య. ఖమ్మం జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. పద్మశ్రీ గ్రహీత Vanajeevi Ramaiah కన్నుమూశారు. తెల్లవారుజామున అనారోగ్యంతో తుది శ్వాస విడిచారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
వరలక్ష్మి, ఖమ్మం జిల్లాలోని పద్మశ్రీ అవార్డు గ్రహీత Vanajeevi Ramaiah అంటే తెలియని వ్యక్తి ఉన్నారు. ఎందుకంటే తను పుట్టిన కాంచి కూడా దాదాపుగా చిన్నతనం నుంచి కూడా తనకు చెట్లంటే ఇష్టం. ఇప్పటికే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దాదాపుగా కోటి పైన కూడా చెట్లను నాటాడు. ఒక ఖమ్మం జిల్లా కాదు, తను ఎటు పోయినా సరే, ఎటు ప్రయాణం చేసినా సరే తను చెట్లు నాటుకుంటూ వెళ్తా ఉంటాడు. తనతో పాటు తన భార్య కూడా ఇద్దరు కూడా చెట్లు నాటడమే వాళ్ళ కార్యక్రమంగా పెట్టుకున్నారు. దాదాపుగా కోటి పైన కూడా చెట్లు నాటారు. అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఒక విషాద ఛాయలు అయితే అల్లుకున్నాయి. ఎందుకంటే అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా Vanajeevi Ramaiah చనిపోయాడు అని చెప్పి చెప్పడంతో వార్త బయటకు రావడంతో కూడా ఒక్కసారి అవాక్కుపోయారు. ఎందుకంటే దాదాపు ఈయన ఒక నెల రోజుల కంచి కూడా ఖమ్మం హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు, అనారోగ్యంతో ఉన్నాడు. దాదాపుగా 85 సంవత్సరాలు ఉన్నటువంటి Vanajeevi Ramaiah పూర్తి స్థాయిలో కూడా తన ఇంటి పేరును కూడా మార్చుకున్నాడు. అంటే ఆ వనజీవి రామయ్యగా మార్చుకున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే అంత ముందుకు ఒక రామయ్యగానే అందరికీ తెలుసు. కానీ తను మాత్రం మొక్కలు నాటుతూ చిన్నప్పటి నుంచి కూడా తన జానకి అమ్మ అంటే ఆ భార్యతోటి కూడా, అంటే కుటుంబ సభ్యుల పేర్లు కూడా మొత్తం కూడా మొక్కల పేర్లను కూడా పెట్టిన పరిస్థితి కాబట్టి ఆ కుటుంబంలో దాదాపుగా ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆయనకి. పూర్తి స్థాయిలో కూడా ఆయన మొక్కలు నాటడమే ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాడు. ఇప్పటికే భారత ప్రభుత్వం కూడా తనని గుర్తించి పద్మశ్రీ అవార్డును కూడా అందించిన పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా 2017లో పద్మశ్రీ అవార్డుని భారత ప్రభుత్వం ఇచ్చింది. అయితే అప్పటి నుంచి కూడా రామయ్య ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో తను చనిపోయే వరకు కూడా చెట్ల నాటే కార్యక్రమం చేస్తున్నాడు. చెట్లు ఎక్కడ కూడా కొట్టనివ్వడు. పూర్తి స్థాయిలో కూడా తను చెట్లు నాటాలని చెప్పి చెప్తా ఉంటాడు. ఆ వృక్ష వృక్షత అని చెప్పేసి ఒక నినాదంతో ఆయన వెళ్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా ఆయన చనిపోయాడని జిల్లాల ప్రజలకు తెలవడం కూడా పూర్తిగా విషాదంలో నిండినట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే Vanajeevi Ramaiah అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు దాకా కూడా తెలుసు. ఎందుకంటే తను అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి స్కూళ్ళల్లో పోవడం, ఊర్లలో పోవడం, గ్రామాలలో తిరగడం, చెట్లను నాటమని చెప్పడం, పూర్తిగా తన వెంట తెచ్చుకున్నట్టు చెట్లు ఏవైతున్నాయో తను వెళ్ళేటప్పుడు మొత్తం కూడా వందలాది చెట్లను కూడా ఒక వెహికల్లో ఎక్కించుకొని పోతాడు. ఎక్కడ కనపడితే ఖాళీ స్థలం ఉంటే సరే అక్కడ చెట్లను నాటుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ Vanajeevi Ramaiah చనిపోయాడని ఆ కొద్దిసేపటి క్రితమే వైద్యులు అయితే ప్రకటించారు. ఆయన హార్ట్ అటాక్ తో చనిపోయాడని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఆయన అనేక ఇబ్బందులతోటి తన అనారోగ్య పాలై దాదాపు నెల రోజుల కంచి కూడా ఖమ్మం ప్రైవేట్ హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ పొందుతున్న పరిస్థితి కనపడుతుంది. అయితే తెల్లవారుజామున తను చనిపోయినట్టుగా ఆ ఖమ్మం వైద్యులు అయితే నిర్ధారణ చేసినట్టు పరిస్థితి మనకు చూడొచ్చు. అయితే Vanajeevi Ramaiah మాత్రం ఆ ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి గ్రామంలో జన్మించాడు. తను అక్కడే ఉంటున్నట్టు పరిస్థితి కాబడుతుంది. కానీ అక్కడి నుంచి పూర్తి స్థాయిలో కూడా తన ఇంట్లోనే ఒక పెద్ద నర్సరీగా చేసి అక్కడ చెట్లను పెంచడం, ఆ నుంచి బయటికి తీసుకొచ్చి చెట్లను నాటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఖమ్మం జిల్లాలో ఎక్కడ చూసినా సరే పెద్ద పెద్ద భారీ వృక్షాలు కూడా మొత్తం కూడా Vanajeevi Ramaiah నాటినటువంటి వృక్షాలే ఉన్నటువంటి పరిస్థితి పడుతుంది. ఇటు మహబాద్ రోడ్డు కానీ సో ఖమ్మం జిల్లా మొత్తం కూడా వ్యాప్తంగా కూడా ఆయన దాదాపు ఇప్పటికీ కోటి మొక్కల పైన నాటాడని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైనా కానీ Vanajeevi Ramaiah చనిపోవడం అనేది చాలా విషాదం అని చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right Naveen, thank you.